శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి karkataka Rasi. విశ్వవసునామ సంవత్సరంలో karkataka Rasi వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. karkataka Rasi వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. karkataka Rasi వారికి సంబంధించి ఈ సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. న్యాయపరమైనటువంటి విషయాల్లో లాభం చేకూరుతూ ఉంటుంది. రైతులకు ఆశాజనకమైనటువంటి ఫలితాలు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. గతంలో ఉన్నంత ధనము కానీ, గతంలో ఉన్నంత రాబడి కానీ లేకపోయినప్పటికీ వీరు ఏదైతే దారుణంగా ఉంటుంది అనుకుంటారో అంత దారుణమైన పరిస్థితి మాత్రం ఉండదు అని చెప్పొచ్చు. ముఖ్యంగా శనిగ్రహం యొక్క కరుణా కటాక్షాల వలన, గురుగ్రహం వల్ల, గురుగ్రహానికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి ఆశీస్సుల వల్ల, అలాగే రాహువు కేతువు గ్రహ ప్రభావం వలన పరిస్థితుల్లో మెరుగైనటువంటి సంగతులు అన్నీ కూడా మనకు కనిపించే అవకాశం ఉంటుంది. అంటే అస్సలు ఛాన్స్ లేని చోట మీకు ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఒక విధంగా కాకుండా అన్ని వర్గాల నుంచి చూసుకుంటే అన్ని రకాలుగా కూడా మంచి మెరుగైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి మానసిక ఒత్తిడి, శారీరక బాధ నుంచి కాస్త ఉపశమనం పొందుతారు. ఈ యొక్క ఏడాది ప్రారంభంలో కుజుడి యొక్క ప్రభావం వలన కాస్త ఆరోగ్య సమస్యలు ఏవైనా రావచ్చు. అంటే ఇప్పటి వరకు ఎటువంటి వ్యాధులు లేని వారికి ఏవైనా సరే, అంటే షుగర్ కానీ బీపీలు కానీ వచ్చాయన్న సంగతి తెలుస్తుంది. అలాగే శనిగ్రహం కుంభం నుండి మీనంలోకి ప్రవేశించడం వలన కాస్త శని నుండి విముక్తి పొందేటువంటి అవకాశం కూడా ఉంది. శనిగ్రహం వల్ల కలిగేటువంటి ఇబ్బందుల్లో ఉదాహరణకు యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది, అలాగే ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉంటుంది. ఇవి ఏవి జరగకుండా బయటపడే అవకాశం కూడా ఉంది. ఈ రాశి నుంచి శనిగ్రహం 8వ స్థానంలో సంచారం చేయడం వలన కొన్ని సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ప్రథమార్థంలో ఈ యొక్క శనిగ్రహం మీనంలోకి ప్రవేశించడం వలన ఈ రాశి వారికి సాడే సాత్ నుంచి ఉపశమనం కూడా కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో కష్టానికి తగినటువంటి ప్రతిఫలములు కూడా పొందవచ్చు. కొత్త ఉద్యోగంలో చేరవచ్చు. ఏవైనా శుభవార్తలు వినొచ్చు. సంతానం లేని వారికి సంతానం కలగవచ్చు. సాడే సాత్ వచ్చినా సాడే సాత్ విముక్తి జరిగినా వీరికి కష్టం కష్టమే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ గతంలో కష్టపడ్డా కానీ ప్రతిఫలం లేని వారికి ఇప్పుడు కష్టం పడడంతో పాటుగా ఏవైనా మంచి సత్ఫలితాలు, శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, పిల్లలకు పెళ్ళిళ్ళు, సంతానం లేని వారికి సంతానము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, ఏవైనా వస్తువు కొనాలనుకున్న వారికి వస్తువు, ఇల్లు కొనాలనుకున్న వారికి ఇల్లు. ఇప్పుడు నేను చెప్పిన వాటన్నిటికీ సంబంధించి చూడండి, ఖర్చుతో ముడిపడి ఉంటారు. పిల్లలు పుడితే వారికి సంబంధించిన పోషణ, ఇల్లు కొనుక్కుంటే దానికి సంబంధించిన పోషణ, ప్రమోషన్ వస్తే బాధ్యత, అన్ని బాధ్యతలు మీద పడతాయి. కాబట్టి ఆ బాధ్యతలని సరిగ్గా సక్రమంగా నిర్వర్తిస్తూ కాస్త ఒత్తిడికి లోనయ్యేటువంటి అవకాశం ఉంది. శనిగ్రహము 9వ స్థానంలో సంచారం చేయడం వలన, ఈ యొక్క శని కంటక ప్రభావం వలన, అంటే కంటకుడు అని అంటే సాధారణంగా ఏంటంటే కాస్త కఠినమైనటువంటి చూపు కలవాడు అని అర్థం. ఈ సమయంలో పనిలో భారీగా ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు పొందొచ్చు. అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని కష్టపెట్టి విడిచేసిన కారణం వలన ఏవైనా శనిగ్రహ ప్రభావం వలన కాస్త బకాయిలు తీర్చడము, అప్పులు తీర్చడము, అలాగే ఇన్ని రోజుల నుంచి అప్పులు తీర్చలేక మేము ఎక్కడో బయటికి వెళ్ళిపోయి బతకాలనుకున్న వాళ్ళు కూడా చాలా దిగ్విజయవంతంగా ఉండడము, ఈ యొక్క గురుగ్రహ సంచారం వలన ప్రత్యేకమైనటువంటి విజయము, విద్యారంగంలో ఉన్నవారికి విజయము, అలాగే ఆదాయపరమైనటువంటి సేవింగ్స్, ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మీరు సేవింగ్స్ చూడనటువంటి వాళ్ళు సేవింగ్స్ చూసే అవకాశము, ఇవన్నీ కూడా ఉంటుంది. అనవసరమైన వాటికి ఇంట్లో ఉన్న వారి వల్ల ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉంది. పెళ్లికి వెళ్తే వాళ్ళకి పెట్టుబడులు పెట్టాలని, చీరలు పెట్టాలని, వస్తువులు కొనాలని, అట్టహాసంగా కార్లలో వెళ్ళాలని, నగలు కొనుక్కోవాలని, ఇలాంటి వాటి వల్ల ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉంది. వ్యాపార రంగంలో కొందరు వ్యక్తుల యొక్క సహాయంతో పెద్ద ఆర్డర్లు చేపట్టే అవకాశం కూడా ఉంది. పెద్ద ప్రాజెక్టులు చేసే అవకాశం ఉంది. దీంతో పాటుగా నూతన వ్యాపారం అంటే అప్పటి వరకు వ్యాపారం గురించి విన్నవాళ్ళే తప్ప ఆ వ్యాపారం గురించి తెలవని వారు కూడా ఆ మంచి వ్యాపారం చేసేటువంటి అవకాశం ఉంది. గురుగ్రహం 12వ స్థానం నుండి ప్రయాణం చేసి ఈ రాశి వారికి కొత్త అవకాశాలు ఇస్తూ ప్రయాణం చేస్తూ ఉంటాడు. పెట్టుబడుల నుంచి ప్రయోజనకరమైనటువంటి ధన రాబడి రావడము, శనిగ్రహం ఆశీస్సులతో వ్యాపారం మెరుగవడము, కష్టానికి తగినటువంటి ఫలితం ఇవ్వడము, ఇవన్నీ కూడా ఈ యొక్క శనిగ్రహం గురుగ్రహ సంచారం మార్పుల వల్ల జరిగేటువంటి పరిణామాలు. ఇవి మంచి శుభసూచకం అని చెప్పొచ్చు. ప్రథమార్థంలో ద్వితీయార్థంలో అక్కడక్కడ కొన్ని మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ చాలా మెండుగా ఉందని చెప్పొచ్చు. ఈ రాశి వారు నూతన సంవత్సరంలో ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుంచి శని అష్టమంలో సంచారం చేయడం వలన సమస్యలు కొన్ని ఎదురైనప్పటికీ మొదటి 6 నెలల్లోనే కాస్త ఒత్తిడి, ఏవైనా ఇబ్బందులు ఉంటాయి తప్ప ఈ ద్వితీయార్థంలో అలాంటివన్నింటినీ కూడా ఎదుర్కొంటారు. మే 18వ తారీఖు తర్వాత నుండి గురుగ్రహం సంచారం మారడం వలన ఆరోగ్యం మెరుగవుతుంది, సమస్యల్లో ఒత్తిడి తగ్గుతుంది, ప్రయత్నం చేసిన వాటన్నిటికీ కూడా సత్ఫలితాలు పొందుతారు. karkataka Rasi వారు నూతన సంవత్సరంలో విద్యా రంగానికి సంబంధించి మంచి జ్ఞాపక శక్తితో, మెరుగైనటువంటి విద్యా ఆరంభంతో, మంచి ఉత్తమమైనటువంటి ఒక విద్యాలయంలో చదవడము, అలాగే గురుగ్రహం ప్రభావం వలన విద్యకు సంబంధించిన రంగాల్లో ఎందులో ఎందులో అయితే పోటీ పరీక్షలు కానీ ఇంటర్వ్యూలు కానీ ఇవన్నీ కూడా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మే తరువాతి కాలంలో చూసుకున్నట్లయితే కాస్త పరిస్థితులన్నీ కూడా మందగమనంగా ఒక 15 నుండి 20 రోజుల పాటు ఉన్నప్పటికీ ఆ తర్వాతి కాలం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. విద్యార్థులకు అద్భుతమైన ప్రతిఫలాలు పొందుతారు. మే తర్వాత కేతువు రెండవ స్థానంలోకి మారడం వలన కుటుంబంలో కొన్ని రకాలైనటువంటి ఆందోళనలు, గొడవలు జరిగేటువంటి అవకాశం ఉంది. మీరు మీ పాటికి మీరు ఉద్యోగం చేసుకొని వస్తే ఇంట్లో అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలాంటి వాతావరణం ఉంది అని ఆశ్చర్యపోయేటువంటి అవకాశం కూడా ఈ యొక్క మే నెలలో మనకు కనిపిస్తుంది. కర్కాటక రాశి వారికి నూతన సంవత్సరంలో వైవాహిక జీవితానికి సంబంధించి కూడా చాలా ఆనందకరమైనటువంటి విషయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమ వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మీరు వివాహం చేసుకోవాలి, అవతల ఉన్నటువంటి వ్యక్తికి మీకు నచ్చింది చేసుకోవడం కాకుండా రెండు కుటుంబాలకు సంబంధించి కూడా ఆలోచించడం మంచిది. ప్రేమ వివాహాలకు సంబంధించిన ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉంటుంది. కానీ వివాహం కంటే ముందే జాతకం చూయించుకోవడం వల్ల వివాహం తర్వాతకి విడిపోకుండా అన్యోన్య దాంపత్యం చేసేదానికి గాను ఆ యొక్క ముందు చేసేటువంటి రెమెడీస్ మీకు సహాయపడతాయి. ఎట్టి పరిస్థితుల్లో కలత్ర దోషం ఉన్నా, మాంగళ్య దోషం ఉన్నా ప్రేమించి వివాహం చేసుకునేవారు దయచేసి వీటిని అర్థం చేసుకొని, ఎందుకంటే చాలామంది ప్రేమించి వివాహాలు చేసుకొని ఆ తర్వాతకి విడిపోవడం కానీ ఈ పరంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటివి జరగకుండా ఉండాలని వారికి కాస్త చెప్పేటువంటి విషయము. అలాగే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place మా కింద ఉన్న నెంబర్కి పంపించడం వల్ల 60 నుండి 70 పేజీల్లో జాతకం మీకు అందించి పూర్తి విశ్లేషణతో జాతకం మీకు చెప్పడం జరుగుతుంది. 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. మరొకసారి అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.